అన్నమయ్య జిల్లా పీలేరులో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దివ్యాంగులకు బ్యాటరీ సైకిళ్లు, వీల్ చైర్లు, ఊతకర్రలు, వినికిడి యంత్రాలతో పాటు వివిధ సహాయక పరికరాలు పంపిణీ చేశారు. దివ్యాంగులు ఆత్మవిశ్వాసంతో జీవించడానికి అవసరమైన భద్రత, గౌరవం కల్పించడమే కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని ఆయన తెలిపారు.
బాధపడద్దండి. ఇంకొకటి ఏంటంటే నేను చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లా కానీ చాలా అన్ని మీటింగ్స్ నేను పార్టిసిపేట్ చేశాను. కాకపోతే మన Pileru నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆఫీసులకు ర్యాంప్స్ కానీ ఏదైనా ఒక దివ్యాంగుడికి ఇబ్బంది జరిగిందంటే ఖచ్చితంగా అది అన్నగారి దృష్టికి తీసుకెళ్తే న్యాయం.
అమరావతిలో మనకు ఒక కార్యాలయం కూడా ప్రారంభించడం జరుగుతుంది. విభిన్న ప్రతి ప్రత్యేక ప్రతిభావంతుల కార్యాలయం అని. దీనికి మనందరం కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకసారి చప్పట్లతో అలా ఆ విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అలాగే మనం ఇంకా ఒకటి, మహిళలతో పాటు దివ్యాంగ అంటే విభిన్న ప్రత్యేక ప్రతిభావంతులందరికీ కూడా.
మనకు ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా డెబ్బై లక్షలకు సంబంధించిన అవన్నీ కూడా మన కాన్స్టిట్యున్సీలో వస్తాయి. ఎవరికి రాలేదనే బాధ అక్కర్లేదు. అందరికీ మనం అప్లై చేసుకొని వీలైనంత వరకు వచ్చేట్టుగా చేస్తాం అంతా కూడా. ఒకవేళ కొంచెం ముందు వెనకాల కావచ్చు తప్ప అందరికీ వచ్చే కార్యక్రమమే చేద్దాం. అందరికీ ఎవరైతే వికలాంగులు ఉన్నారో పీలేరు కాన్స్టిట్యున్సీలో పూర్తిగా అందరికీ ఇదే ఈ విధంగా ఏ ఏది అవసరమో అది ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చేట్టుగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రాము. మరియు ఆయన కూడా కొంచెము కష్టపడి క్యాంప్స్ అంతా పెట్టి ఇవన్నీ చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఇంకా ఎక్కడ మిస్ కాకుండా మండల వైజ్ క్యాంపులు పెట్టి ఇంకా మన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా మండల నాయకులు, ముఖ్యమైన వాళ్ళు, ఏఎంసీ చైర్మన్లు, పార్టీ ప్రెసిడెంట్లు, మీరు కూడా ఐడెంటిఫై చేయండి. ఎవరన్నా మిస్ అయి ఉంటే, గ్రామాల్లో ఎవరైనా మిస్ అయి ఉంటే కూడా మనం అసిస్టెంట్ డైరెక్టర్ గారికి ఇచ్చి అది కూడా మనం చేస్తున్నాం. ఎవరికి మిస్ కాకూడదు. మీకు అర్హత ఉంది, మనము దేవుడు ఏదో కొంచెం చిన్న చూపు వేసినాడు మన పైన అనే బాధ లేకుండా మనం అన్నీ కూడా ఏదైతే మీకు అవసరం ఉందో అవన్నీ కూడా చేసుకున్న దానికి మా సైడ్ నుంచి కానీ, నా సైడ్ నుంచి కానీ, రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి కానీ ఖచ్చితంగా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. ఇంకేమన్నా కావాలంటే ఇంకా పెన్షన్లు కూడా ఏదన్నా రానోళ్ళు ఉంటే కూడా దయచేసి ఆన్లైన్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొత్తవి ఇచ్చే పరిస్థితి ఉంది, అది కూడా ఇస్తారు. పెన్షన్లు కూడా రానోళ్ళు ఉంటే అవి కూడా ఇస్తాం. ఇంకేమేమి కావాలో కూడా మా బాధ్యత. దీంట్లో రాజకీయాలు లేదు, ఇట్లా కార్యక్రమాల్లో రాజకీయాలు లేవు. రాజకీయాలు రాజకీయాలు అప్పుడు మాట్లాడుకోవాలా, అది వేరే సబ్జెక్టు. మీకు రాజకీయాలకు అతీతంగా ఎవ్వరు ఏ గ్రామంలో అయినా కూడా ఇబ్బంది ఉంటే అందరికి వచ్చేట్టుగా చేస్తాం. దీంట్లో రాజకీయం లేదు. మా నాయకులు కూడా చెప్తున్నా నేను, దీంట్లో రాజకీయాలు అక్కర్లేదు. ఎవరికైతే అర్హత ఉందో, ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకు మనం చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది, మా నాయకుల పైన కూడా ఉంది. కాబట్టి ఎవరన్నా మిస్ అయింటే కూడా మీరు మాకు లిస్టు తెచ్చేయండి. అసిస్టెంట్ డైరెక్టర్ గారికి చెప్పి నేను అవన్నీ కూడా కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేస్తాను. నేను కూడా ఎవరికి మిస్ కాకుండా చేసే బాధ్యత నాది. కావాలంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇంకా కొన్ని ఎక్కువ తెచ్చుకొని మనం మన నియోజకవర్గానికి అందరూ కవర్ అయ్యేట్టుగా చూసుకున్నాం మనమంతా కూడా. కాబట్టి ఇక్కడ ఉండే అసిస్టెంట్ డైరెక్టర్ గారు కష్టపడి క్యాంపులు పెట్టి ఇవన్నీ చేయటం జరిగింది. నా రిక్వెస్ట్ ఏమంటే అసిస్టెంట్ డైరెక్టర్ గారికి ఎవరికి మిస్ కాకుండా చూసుకోండి. దీంట్లో రాజకీయాలు లేవు, ఏ పార్టీ లేవు. ఎవరికి అర్హత ఉంటే అందరికి వచ్చారో చేయండి దయచేసి. దీంట్లో మన నాయకులు కూడా ఎవరైనా మిస్ అయింటే సహకరించండి. అందరూ ఎవరికి అర్హత ఉంటే ఏ మండలమైనా కూడా ఎవరికి అర్హత ఉన్నా కూడా మనం ఇవ్వాల్సిన.